Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు ఒక మంచి సందేశం అందిస్తున్నారండి. బిడ్డ, నీకు ఒక అద్భుతమైన శుభవార్త అందజేయబోతున్నాను. ఈ శుభవార్తని నీకోసం మాత్రమే కాబట్టి కొంచెం ఆలకించి నిదానంగా ప్రశాంతంగా విను. అప్పుడే నీకు రావాల్సిన అదృష్టం నీకు దక్కుతుంది. దానికి కావలసిన ప్రయత్నం నువ్వు ఏం చేయాలి అని నీకు అర్థమవుతుంది. నువ్వు ఏం చేయాలని నీ బాబా వివరించి చెబుతాను. కాస్త నిర్లక్ష్యం చేయకుండా, అలక్ష్యం చేయకుండా కాస్త ఓపిగ్గా విను. నీ జీవితంలో ఎన్నో కష్టనష్టాలను దాటి వచ్చేశావు. కానీ నీ మనసులో ఒక బీజం అనేది పడిపోయింది. నేను ఎప్పుడూ కష్టాలే అనుభవిస్తున్నాను, నాకు దుఃఖమే గతి, నేను ఎప్పుడు కూడా అదృష్టం అనేది నన్ను వరించదు. ఇలాంటి బీజాలు నీ మనసులో నాటేసుకున్నావు బిడ్డ. కాబట్టి నువ్వు ఏ పని చేయాలన్నా అది విఫలమైపోతూ ఉంది. ఆ విఫలమవటానికి కారణం కూడా నీ మీదే వేసుకుంటున్నావు. ఎందువల్లంటే నువ్వు అదృష్టం లేనివానివి అని, నీకు ఎప్పుడు కూడా అదృష్టం వరించదు అని. కానీ ఒక్క మాట చెప్పనా, అది అక్షరాల తప్పు. నీ జీవితంలో జరిగే కష్టాలకు దుఃఖాలకు అన్నిటికీ భగవంతుడు రాసిపెట్టినదే కదా. అలాంటప్పుడు నీ మీద నువ్వు నింద ఎలా వేసుకుంటావు? జరిగే వాటి అన్నిటికీ కారణం నువ్వే అని నీ మీద నువ్వు నింద ఎందుకు మోపుకుంటావు చెప్పు? ఇది తప్పు తల్లి. బాబా, నా మీదే కదా మోపుకున్నాను, ఇందులో నష్టమేముంది అని నువ్వు అడగొచ్చు. అలా మోపుకున్నప్పుడు నీ మీద నీకు నమ్మకం లేకుండా పోతుంది. అలా నమ్మకం లేకుండా పోయినప్పుడు ఏ పని చేసినా నీకు కలిసి రాదు. నువ్వు మనసు పెట్టి చేయలేవు, ఒక ఉత్సాహంగా చేయలేవు. ప్రతి ఒక్కటి నాకు వ్యతిరేకంగా జరుగుతుంది అనే ఒక భావంతో నిరుత్సాహంగా చేస్తావు. అప్పుడు నిరుత్సాహంగా నమ్మకం లేకుండా చేస్తే ఏమవుతుందో తెలుసు కదా. అలా నమ్మకం లేకుండానే అన్నీ వ్యతిరేకంగా జరుగుతాయి. ఇదే ఇదే తల్లి నువ్వు చేస్తున్న అతిపెద్ద తప్పు. ప్రతి ఒక్క విషయం అన్నిటినీ వ్యతిరేకంగా ఆలోచిస్తావు, వ్యతిరేకమైన మాటలతోనే ఆలోచిస్తావు, వ్యతిరేకంగానే మాట్లాడుకుంటావు. నాతో ఒక విషయం చెప్పాలన్నా నాకు ఓటమి రాదా బాబా, నాకు నష్టమే వస్తుందా బాబా, నేను గెలవనా బాబా, ఇలాగే అడుగుతావు తప్ప నేను ఖచ్చితంగా గెలవాలి, నాకు మంచి యోగం రావాలి, నేను అదృష్టవంతురాల్ని, నేను అదృష్టవంతుణ్ణి, అదృష్టయోగం నన్ను వరించాలి బాబా, ఇలా ఎప్పుడైనా అడుగుతావా తల్లి? లేదు. ఎప్పుడు కూడా నా అప్పులు తీరుతాయా లేదా, నేను గెలుస్తానా లేదా, నాకెప్పుడు ఓటమిలేనా, నాకు ఇది జరగదా, ఇలాగే ఇలాగే నువ్వు వ్యతిరేకంగా నన్ను కోరుకుంటూ ఉంటావు, వ్యతిరేకంగా నువ్వు ఆలోచిస్తూ ఉంటావు, వ్యతిరేకంగా నువ్వు తలుచుకుంటూ ఉంటావు, వ్యతిరేకంగా నువ్వు చేసే పనిలో నిమగ్నం లేకుండా ఉంటావు. అందువల్లే అన్నీ నీకు వ్యతిరేకంగానే జరుగుతున్నాయి. కాబట్టి ఎప్పుడు కూడా వ్యతిరేకతని పక్కన మూట కట్టి పక్కన తోసేసి ప్రతి ఒక్కటి కూడా అనుకూలంగా మార్చుకో, అనుకూలంగా మాట్లాడు, అనుకూలంగా చెయ్యి, అనుకూలంగా ఆలోచించు. ప్రతికూలతని పక్కన తోసే బిడ్డ. అప్పుడే నీ జీవితంలో అనుకూలత ముందుకొచ్చి నీ జీవితం తేజోయమానంగా వెలుగుతుంది. ఇక ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. ఇప్పటి వరకు జరిగిపోయింది, ఇక నుంచైనా సరే నీ జీవితం అద్భుతంగా ఉండాలి కదా. ఈ పొరపాటును చేయవద్దు బిడ్డా. నువ్వు చేసే పని కష్టం, అన్నీ కష్టపడుతున్నావు, కానీ ఎప్పుడు కూడా ధర్మం వైపే ఉండు. ధర్మంగానే చెయ్యి, నిజాయితీగానే చెయ్యి. నిజాయితీ అనే దారి కొంచెం కఠినంగా ఉంటుంది, ఒప్పుకుంటాను, కానీ దాన్ని పోరాడి ఎదుర్కొని దాటాల్సిందే. అబద్ధం, అధర్మం ఇవన్నీ కూడా సులభంగా ఉంటాయి వెళ్ళేదానికి, ఏ అడ్డంకులు లేకుండా. దాంట్లో మంచి లాభం వస్తుంది అనుకుంటావు, కానీ అది ఎప్పటికీ మంచిది కాదు. ఈరోజు నీకు మంచిగా అనిపించింది రేపు కష్టపడటానికి అని గుర్తుంచుకో. కాబట్టి కష్టపడి ముందుకెళ్తే అది శాశ్వత సంతోషం ఉంటుంది. నువ్వు సులభతరంగా దాటి వెళ్ళగలిగితే దాని మీద నీకు విలువ రాదు, దాని మీద నీకు ఆప్యాయత పెరగదు. ఎంతో కష్టపడి వస్తుందా రాదా అని ఎదురు చూసి ఆ ఎదురు చూపుల్లో నీ కృషి ఉండి అది నీకు శాశ్వత సంతోషం. అది కదా అసలైన గెలుపు, అలా కదా బతకాలి. కాబట్టి ఎప్పుడు కూడా అలాగే ఉండు. ఇక అధర్మం వైపు ఏం బాబా అడుగు వేయొద్దు అంటున్నాడు అంటే ఒక్క నిమిషం ఆలోచించు. అధర్మం ఎప్పుడూ అధర్మమే కదా, నిజం నిజమే కదా. కాబట్టి నిజాయితీగానే ఉండు, ధర్మం వైపే ఉండు, ఏది కూడా ధర్మంగానే చెయ్యి. ఎందుకో తెలుసా తల్లి, అధర్మం ఎక్కడుంటుందో అప్పుడు ఈ బాబా అక్కడుండడు. నిజాయితీగా ధర్మంగా నువ్వు ఎప్పుడైనా సరే ఉంటావో, అది కఠిన మార్గమైనా సరే, ఈ సాయి ఎప్పుడూ నీ వెంటే ఉంటాను, నీకు చుట్టూ కవచంలా ఉంటాను. ఎక్కడ ఉన్నా నిన్ను నా కళ్ళు నిన్నే చూస్తూ ఉంటాయి. కానీ సులభంగా ఉందని అధర్మం వైపు వెళ్తే నీ బాబా నీ దక్కన అస్సలు ఉండడు తల్లి, ఇది గుర్తుంచుకో. నీ సాయి ఉంటే నీకు అంతా శుభం కలుగుతుందని నువ్వు నమ్మినప్పుడు ధర్మం వైపే మొగ్గు చూపు. ఎప్పుడు అబద్ధమాడకు, ఇతరులకి అన్యాయం తలపెట్టాలని చూడకు, న్యాయంగానే ఉండు. న్యాయం, ధర్మం వీటిని ఎవ్వరు పాటిస్తారో ఆ బాబా ఈ బాబా వాళ్ళ దగ్గరే ఉంటారని గుర్తుంచుకో. అలాంటిది ఈ సాయిని మొక్కుతున్న ఈ సాయి బిడ్డవైన నువ్వు ధర్మం వైపే ఉండాలి తల్లి, అదే న్యాయం కూడా. ఇక చెప్పాను కదా, నీ కష్టాలన్నిటికీ కారణం నువ్వు కాదు, నువ్వు అనే ఒక అపోహని తొలగించుకో. అన్నీ భగవంతుడి రాసిన రాత, భగవంతుడు ఆజ్ఞ లేదే ఏదీ జరగదు అని గుర్తుంచుకో. కాబట్టి నీపై నువ్వు నిందలు మోపుకుంటూ, నిన్ను నువ్వు నిందించుకుంటూ, నీ విలువను నువ్వు తగ్గించుకుంటూ, నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ ఎప్పుడూ బ్రతకొద్దు. నువ్వు గొప్పవానిగా ఉండాలి, గొప్పవానిగా బ్రతకాలి, గొప్పగా ఆలోచించాలి. కాబట్టి నీ బాబా కూడా ఈ సాయి బిడ్డలు ఎప్పుడు కూడా అందనంత ఎత్తుగా మంచిగా ఉండాలనే కదా కోరుకుంటారు. అలాంటిది నువ్వు కూడా మంచిగా ఉండాలనే తల్లి కోరుకుంటాను. కష్టాలు రాటుదేలుస్తాయి అంటారు. కష్టాలు బాధలు ఇవి ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. అరణ్యవాసం చేస్తున్న పాండవుల దగ్గరికి బృహదశ్వుడు అనే గొప్ప ఋషి వస్తాడు బిడ్డ. ధర్మరాజు అతనికి అతిథి సత్కారాలు చేసి తర్వాత తనకు జూదంలో జరిగిన మోసం, తాము శత్రువులతో పడిన పాట్లు వివరిస్తాడు. రాజ్యాన్ని, బంధువులను, నివాస స్థలాన్ని విడిచిపెట్టి తమలా అరణ్యంలో ఇలా ఇక్కడ పాలయ్యి వారైనా ఉన్నారా అని బాధతో ఋషిని అడుగుతారు. అప్పుడు బృహదశ్వుడు, నువ్వు అడవిలో కష్టాలు పడుతూ నివసిస్తున్నా నీకు తోడుగా నీ తమ్ముళ్ళు ఉన్నారు, విజ్ఞాన బోధ చేసే విప్రుడు నీతో ఉన్నాడు. కానీ నలుడనే మహారాజు జూదంలో ఓడిపోయి ఒంటరిగా అడవుల్లో తిరిగి ఎన్నో కష్టాలు అనుభవించాడు అని చెబుతాడు. ధర్మరాజు కంటే ఎక్కువ కష్టాలు పడిన వ్యక్తి నలుడు. పాచికల్లో ఓడిపోయినందుకు దుఃఖించవద్దని, పురుష ప్రయత్నం దైవ సహకారంతో శత్రువులపై జయం సాధించి సకల భూమండలాలని ఏలుతావని ధర్మరాజుతో అంటాడు. ఆ ఋషి ధర్మరాజును ఈ కథ, ఈ మాటలు ఓదార్పునిస్తాయి. కాబట్టి సమస్యలు ఒకదాని మీద ఒకటి వచ్చి పడుతుంటే మనిషి కృంగిపోతాడు. తనకే ఇన్ని కష్టాలు ఎందుకు, మిగతా అందరూ బానే ఉన్నారు కదా అని వాపోతాడు. ఒక విధంగా తన మీద తానే జాలిపడే పరిస్థితికి చేరుకుంటాడు. ఇది సరైన పద్ధతి కాదు తల్లి. ఆపదలే వచ్చినా కూడా వాటిని ఎదుర్కోవాలి.
అగ్నిలో పడి బంగారం వన్నె పెరిగి వెలుగును పొందుతుంది. సాన పెడితేనే వజ్రం ప్రకాశిస్తుంది. తనకొచ్చిన కష్టాలను తరిగి తలుచుకొని దుఃఖించకుండా తనకంటే ఎక్కువ కష్టాలు అనుభవించే వారిని తలుచుకుంటే వారి ముందు తనదెంత కష్టం అనిపిస్తుంది. ఇతరులతో పోల్చుకుంటే తన కష్టం పెద్ద గీత ముందు చిన్న గీత లాంటి అనిపిస్తుంది. అప్పుడు తమ కష్టాలు, సమస్యలు మనిషిని బాధపట్టవు. తమ పరిస్థితి వారికంటే మెరుగుగా ఉందనే భావన ధైర్యాన్నిచ్చి కష్టాలతో పోరాడే శక్తిని ఇస్తుంది. కష్టాలను అనుభవించేవారే జీవితంలో మహనీయులు కాగలరని గుర్తుంచుకో. కాబట్టి ధర్మరాజుకి కష్టాలు తప్పలేదు, నలుడికే కష్టాలు తప్పలేదు. కానీ ఎప్పుడు కూడా ధర్మాన్ని విడవకూడదు. ఇదే నువ్వు నేర్చుకోవలసిన పెద్ద పాఠం తల్లి. ఈ బాబా ఎప్పుడు కూడా నీకు అనువుగా మంచి సందేశాలని అందిస్తారని నీకు తెలుసు కదా. అందుకే నీ ముందుకి ఈ మంచి సందేశం తీసుకొచ్చాను. నీ కోసం మాత్రమే అని గుర్తుంచుకో. ఈ బాబా మాటలు నీకు జీవితంలో గొప్ప విలువను పొందుతావు. ఈ సాయి మాటలు ఆచరిస్తే తప్పకుండా జీవితంలో గొప్ప మార్పే చూస్తావు. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.